భారీ పేలుళ్ల శబ్దాల కేసులో ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. బ్లాస్టింగ్ అయి ఉండొచ్చంటున్న స్థానికులు, భూకంపం కావచ్చంటున్న అధికారులు. ఇంకా భయాందోళనలోనే స్థానిక ప్రజలు జీవనం సాగిస్తున్నారు. వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలం ఎర్రగడ్డ తాండా, సిద్దన్నమడుగు తాండా, ఆత్కూరు గ్రామాల్లో గత సోమవారం అర్ధరాత్రి నుండి తెల్లవారుజాము మంగళవారం వరకు భారీ శబ్దాలతో కూడిన పేలుళ్లు రావడంతో స్థానికులు భయాందోళనలకు గురైన విషయం తెలిసిందే. ఈ భారీ పేలుళ్ల శబ్దాలు ఎక్కడి నుండి వచ్చాయో తెలుసుకునేందుకు రెవెన్యూ మరియు పోలీస్ అధికారులు 3 రోజులుగా శ్రమిస్తూనే ఉన్నారు. భారీ పేలుళ్ల శబ్దాల వెనుక ఏముందో తెలుసుకునేందుకు అధికారులు తలలు పట్టుకుంటున్నారు. పోలీస్ శాఖకు చెందిన స్పెషల్ బ్రాంచ్ మరియు ఇంటెలిజెన్స్ అధికారులు గ్రామాల్లో ప్రజలతో మాట్లాడుతూ ఆరా తీయడంలో మునిగిపోయారు. ఆయా గ్రామాల పరిసర ప్రాంతాల్లో నల్లరాతి గనుల్లో ఉండడంతో రాళ్ల గుట్టను పొడిగా చేసేందుకు గాను గనుల యజమానులు గత కొంతకాలంగా బ్లాస్టింగ్ చేస్తున్నారని, అందువల్లే భారీ శబ్దాలు వస్తుంటాయని స్థానికులు పేర్కొంటున్నారు. నల్లరాతి గుట్టలను పొడిగా చేసేందుకు ఈ బ్లాస్టింగ్లు చేస్తూ ఉంటారు క్రషర్ యజమానులు. ఆ ఆనవాళ్లు కూడా ప్రస్తుతం దర్శనమిస్తున్నాయి. బ్లాస్టింగ్లు చేసేందుకు ఆయా గనుల్లో గోతులు కూడా తీశారు కొందరు క్రషర్ యజమానులు. ఒకవేళ భూకంపమే అయితే చెవులు చిల్లులు పడేలా శబ్దాలు రావని, భూమి రెండుగా చీలిపోయేలా నెర్రలు వస్తాయని, ఇండ్లు కూలిపోయే పరిస్థితి వస్తుందని, ఆరు బయట నిలిచిన ద్విచక్ర వాహనాలు పడిపోతాయని స్థానికులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. భూకంపం పక్కాగా జరిగినట్టు తెలిసేది సంబంధిత వాతావరణ శాఖ మరియు జియాలజిస్ట్ అధికారులు నిర్ధారిస్తారని అధికారులు అంటున్నారు. ఈ విషయమై తహసీల్దార్ వెంకటేష్ ప్రసాద్ను వివరణ కోరగా భూకంపమా బ్లాస్టింగ్ పేలుళ్ళ అని తెలుసుకునేందుకు ఆయా శాఖల ఉన్నతాధికారులకు సమాచారం అందించామని తెలిపారు. గత 3 రోజులుగా భయాందోళనలతో కంటి మీద కునుకు లేకుండా కాలం వెళ్లదీస్తున్నామని, భారీ పేలుళ్ల శబ్దాలకు కారణం తెలుసుకొని తమకు న్యాయం చేయాలని ఆయా గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
ఎర్రగడ్డ తండ, సిద్ధమడుగు తండ, ఆత్కూరు ఈ మూడు గ్రామాలకు నేనే స్వయంగా వెళ్ళి అక్కడ ఏదైతున్నదో మైనింగ్ కోళ్ళతో పోతే ఆ బ్లాస్టింగ్ ఏదైతున్నదో బ్లాస్టింగ్ కూడా అక్కడ పెట్టలేదని తెలిసింది. దానికి ఇమ్మీడియట్లీ అక్కడ ఉన్న ఆత్కూరు గ్రామ ప్రజలతో మాట్లాడితే ఏదైతే టైం ఉన్నదో ఆ రోజు రాత్రి కొన్ని ఫ్యూ మినిట్స్లో ఆ ఇండ్లు గడగడ అని కదిలినట్టు అయింది, సపడయిందని చెప్పారు. తర్వాత తెల్లారి 6:30 కూడా అయింది. ఆ రోజు వెళ్ళిన మళ్ళీ నిన్న కూడా పోయి చూస్తే ఆ రోజు కొద్ది క్షణాలలో ఇట్లానే భూమి ఇండ్లు సప్పుడైందని తెలిసింది. దానికోసానికి ఇమ్మీడియట్లీ ఏడీ మైనింగ్ గారికి దాని వివరణ ఇస్తే ఆయన కూడా చూస్తున్నారు. తర్వాత సిపిఓ అని ఉంటాడు వికారాబాద్లో, చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ ఎవరైతే ఉందో వాతావరణ కేంద్రం వాళ్ళు కూడా ఒకటి వాతావరణ కేంద్రం చెక్ చేసి దాని భూకంపానికి దీనికి ఏం సంబంధం లేదని చెప్పారు. ఇక పై అధికారులు ఏమున్నారో ఇది అప్పుడప్పుడు వస్తుంది అంటారు ఏడీ గారు అన్నారు. దాని గురించి భయపడవలసింది ఏం లేదని ఏడీ మైనింగ్ గారు చెప్పారు.
ఇది భూకంపమా లేకపోతే బ్లాస్టింగ్ పేలుళ్ళ? అయితే అక్కడి జనాలు ఏమంటున్నారంటే ఎక్కువ మటుకు ఇది బ్లాస్టింగ్తోనే వస్తున్నది, దీనిపైన అధికారులు కానీ పోలీసులు కానీ ఎవరేం తీసుకుంటలేరు, ఇష్టారాజ్యంగా ఇప్పటి నుంచి కాదు గత కొన్నేళ్ల నుంచి నడుస్తుందని అంటున్నారు గ్రామస్తులు.
దాని భూకంపం కోసానికి దానికి ఎక్స్పర్ట్స్ ఉంటారు. నేను దాన్ని నిర్ధారణ చేయలేక రాదు.
Okay okay.
పై అధికారులకు ఈ విషయంపై వాళ్ళకు వివరించడము, వాళ్ళు ఏం చర్య తీసుకున్నా వాళ్ళు ఏమి.